ఒకసారి చూడండి, ఇదంతా డైవర్షన్ హైడ్రామా, ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకు కుట్రలు. వాస్తవమే, ఎందుకంటే రుణమాఫీకి సంబంధించి ప్రజలు పూర్తి స్థాయిలో ఆగ్రహ ఆవేశాలతో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాకు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లకు సంబంధించి అసలు రుణమాఫీ అయితే బాగుండు, మీరు కనీసం ఏది శాసన సభలో పెట్టిన ఇరవై ఆరు వేల కోట్ల బడ్జెట్కు సంబంధించి కూడా రిలీజ్ చేయకపోతే పదిహేడు వందల తొంభై తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే చేస్తే మిగతా పరిస్థితి ఏం కాను అంటూ అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈరోజు ఇక్కడ ఏంది అంటే పూర్తిగా కూడా ఒక కొత్త నాటకాన్ని తెర మీదకి తీసుకొచ్చులు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. డైవర్షన్ హైడ్రామాస్, ప్రజా సమస్యలను పక్కదారి పట్టించేందుకే కుట్రలు హరీష్. ప్రభుత్వ లక్ష్యం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, పార్టీ మారలేదనే పల్లాపై ఆ కక్ష సాధింపు, ఆ కుటుంబంపై ఇప్పటికే ఆరు కేసులు. పల్లా విద్యా సంస్థలు బఫర్ జోన్లోనే ఒక్క అంగుళం ఉన్నా మేమే కూల్చేస్తాం, అనుమతులున్న బుల్డోజింగ్ సరికాదు, రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి, రుణమాఫీ పై సర్కార్ కుంటి సాకులు, మాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు పటాన్ చెరువు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిపై అక్రమ మైనింగ్ కేసులు పెట్టి మూడు వందల కోట్ల జరిమానా విధించారు. ఆయనను నానా ఇబ్బందులు పెట్టారు. చివరికి ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకునే ఆ మైనింగ్ కేసు అటకెక్కింది. ఇక రాజకీయ కక్షలకు విద్యా సంస్థలు, దవాఖానాలను వాడుకోవద్దు. పల్లా రాజేశ్వర్ రెడ్డి, మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు లక్ష్యంగా చేసుకున్నారు. పార్టీ మారనందుకే పల్లాపై పగబట్టారు. ఆయన భార్య పిల్లలపైన కేసులు పెట్టారు. హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు, ఆయన పేరుతో జరుగుతున్న కక్ష సాధింపుకు వ్యతిరేకం. కాంగ్రెస్ అప్పు అరవై ఐదు వేల కోట్లు, ప్రతి నెల ఎనిమిది వేల నూట ఇరవై ఐదు కోట్ల అప్పు చేస్తున్న రేవంత్ సర్కారు. ఆ లెక్కన వచ్చే ఐదేళ్లలో నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తుంది. అప్పుపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి, బహిరంగ చర్చకు రెడీ అంటూ హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. హైడ్రా అనేది పుట్టుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల కోసం. హైడ్రా అనేది పుట్టుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రుల కోసం. హైడ్రా అని పుట్టుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీల కోసం. ఈ హైడ్రా మొత్తానికి పుట్టుకొచ్చింది ఏంటి అంటే వీళ్ళను టార్గెట్ చేయడానికి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను టార్గెట్ చేయడం కోసం, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో గుంజడానికి రమ్మంటే రానుపో అంటున్నారు. కాబట్టి ఇక ఇదంతా కాదు, వ్యక్తిగత ధోరణికి సంబంధించి భయపెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలి, ఆగమాగం చేయాలి, ఎట్లనైనా చేసి బయటికి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా మీరు అందరికీ తెలుసు, ఎందుకే అంటే పటాన్ చెరువు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి మీ అందరికైతే తెలుసు కదా, ఆయనకు సంబంధించి మూడు వందల కోట్ల జరిమానా వేసిలు అక్రమ మైనింగ్ పేరుతోని. దాంతో పూర్తి స్థాయిలో ఆయన కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన తర్వాత ఆ కేసు అటకెక్కిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి కానీ, లేకపోతే మల్లారెడ్డి కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ వీళ్ళు ఎవరైనా పర్వాలేదు, వీళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళను రాజకీయ కక్ష సాధింపు ధోరణితోని కేసులు ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో వీళ్ళని ఎట్లనైనా లోప ఏంది కాంగ్రెస్ పార్టీలోకి రప్పించుకునేందుకే ప్రయత్నం జరుగుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి.